మూడు జూన్ రెండు వేల పద్దెనిమిదిన శిలాఫలకం వేసినటువంటి ఐటీఐ భవనంలో ప్రస్తుతం మనం ఉన్నాం. జూన్ రెండు వేల పద్దెనిమిదిలో ఐదు కోట్ల రూపాయలతోటి పని ప్రారంభించినటువంటి ఈ ఐటీఐ నేను శాసనసభ్యునిగా ఉన్న మూడు సంవత్సరాల లోపల మొండిగోడల్ని ఒక రూపానికి తీసుకొచ్చి నేను శాసనసభ్యుని నుంచి పార్లమెంట్ సభ్యునికి పోయిన దాదాపు పద్దెనిమిది నెలలలో పద్దెనిమిది రూపాయల పని కూడా ముందుకు ప్రోగ్రెస్ కాలేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఐటీఐకి అనుబంధంగా టాటా గ్రూప్ ఆఫ్ కన్సల్టెన్సీతో కలిసి ఒక అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ని కట్టాలనుకుంటే Dubbak ఐటీఐ పక్కన అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ ఏడాదిన్నర లోపల టాటా గ్రూప్ ఆఫ్ కంపెనీ నిర్మించడం జరిగింది. కానీ దుబ్బాకలో ఐటీఐ విద్యార్థులు వెనుకబడిన ప్రాంతం, బతుకుదెరువు కోసం ఐటీఐ తప్పితే వేరే ఉద్యోగాలు దొరకలేనటువంటి పరిస్థితులలో ఓ ఎలక్ట్రీషియనో, ప్లంబరో, ఫిట్టరో, వెల్డరో ఇట్లాంటి ఉద్యోగాలు చేసుకోవాల్సినటువంటి ఈ ఐటీఐ కాలేజ్, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఐటీఐ కాలేజ్ పూర్తయి ఇందులో మంచి వసతులతోటి విద్య జరగాలని నేను శాసనసభ్యునిగా శత విధాలుగా పోరాటం చేయడం జరిగింది. పని ముందుకు తీసుకెళ్ళడానికి కాంట్రాక్టర్తో అనేక దఫాలుగా మీటింగ్ కూడా నిర్వహించడం జరిగింది. నేను శాసనసభ్యుని నుంచి పోయిన డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటిదాకా దాదాపు పద్దెనిమిది నెలల్లో రెండవ విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతా ఉంది. గత ప్రభుత్వ హయాంలో పలు దఫాలుగా నిర్లక్ష్యానికి గురైనటువంటి Dubbak ప్రాంతానికి సజీవ తార్కాణం ఈ ITI building. రెండు వేల పద్దెనిమిది జూన్ శిలాఫలకం ఇంకా వెక్కిరిస్తూ ఉంది నాటి పాలకులని. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పద్దెనిమిది నెలలలో కనీసం ఈ భవనాన్ని పూర్తి చేసి విద్యార్థులకు అందుబాటులోకి రావాలనేటువంటి ఆలోచన చేయకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. Dubbak ప్రాంతం ఇటీవల Dubbak ఎమ్మెల్యే గారు ఒప్పుకున్నట్టు అప్పటి ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైంది. ఇప్పటి ప్రభుత్వం లోపల కూడా Dubbak నిర్లక్ష్యానికి గురవుతుంది అనడంలో సజీవ సాక్ష్యం ఏదైనా ఉందంటే ఈ ఐటీఐ బంగ్లాని. పక్కన టాటా గ్రూపులు కడితే పద్దెనిమిది నెలలలో అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ తయారవుతుంది. ఐదు కోట్లు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించి ఏడు సంవత్సరాలు పూర్తిగా వస్తుంటే ఇవాళ కూడా ఈ బంగ్లా పూర్తి కాదు, ఇక్కడికి ఐటీఐ విద్యార్థులు రారు. ఒక రెండు రూమ్లలో డ్వాక్రా భవనానికి సంబంధించినటువంటి ఒక మహిళా భవనంలో ఉండేటోళ్ళు ఐటీఐ విద్యార్థులు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కట్టించి తహసీల్దార్ కార్యాలయాన్ని దాంట్లో షిఫ్ట్ చేసిన తర్వాత ఐటీఐని టెంపరీగా తీసుకుపోయి ఆ పాతగా అయినటువంటి తహసీల్ కార్యాలయంలో నడిపిస్తూ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర సాంకేతిక శాఖ విద్యామంత్రి గారు వెంటనే స్పందించి ఆగస్టులో ప్రారంభ ప్రారంభం కాబోయేటువంటి ఐటీఐ తరగతుల వరకు ఈ ఐటీఐ బిల్డింగ్ను పూర్తి చేసి ఐటీఐ కళాశాలను, దీని పక్కన ఉన్నటువంటి అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ని వెంటనే ప్రారంభించాలని నేను రాష్ట్ర ప్రభుత్వానికి సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. అంటే వెనుకబడిన గ్రామీణ ప్రాంతాలు కలిగినటువంటి ప్రాంతంలో ఒక ఐటీఐ భవనం పూర్తి కావడానికి ఏడు సంవత్సరాలు పూర్తి అయితే నిజంగా కూడా విద్యార్థులకు ఎంత నష్టం జరుగుతుంది అనేది రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. నేనంటే రాజకీయంగా విమర్శలు చేసినా అని చెప్తారు, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి Dubbak ఎమ్మెల్యే గారు కొత్త ప్రభాకర్ రెడ్డి గారే చెప్పిండ్రు, వెనకటికి మా పాలనలో కూడా Dubbak నిర్లక్ష్యం అయిందని. అందుకని ఎమ్మెల్యే గారు కొంచెం స్పందించి ఈ మధ్యలో ఎప్పుడో ముఖ్యమంత్రి గారిని కలిసినా అని చెప్పినట్టున్నారు మీరు ఆ డెవలప్మెంట్ పనుల కోసం, స్కిల్ యూనివర్సిటీ ఇంకేదో యూనివర్సిటీని మంజూరు చేసినా అని చెప్పిండ్రు. అవి తర్వాత ప్రారంభిద్దరు, కానీ ముందు ఈ పాడుబడ్డ గుడిసెలు అన్నీ ఇందులో వచ్చి చాలామంది వచ్చి నివాసం ఉంటున్నట్టు కనబడుతుంది. ఐటీఐలో పిచ్చి మొక్కలు మొ- మొలిసిపోయినాయి. కనీసం వచ్చే విద్యా సంవత్సరం ఆగస్టులో ప్రారంభంగానున్నటువంటి విద్యా సంవత్సరం నాటికన్నా ఐటీఐని పూర్తి చేసి విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి రాష్ట్ర సాంకేతిక విద్యాశాఖ మంత్రి గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. పనులు వెంటనే పూర్తి చేయకపోతే, ఆగస్టు కల్లా ఈ భవనాన్ని ప్రారంభించకపోతే విద్యార్థులు మళ్ళీ ఒక సంవత్సరం నష్టపోవడానికి ఇది అవుతుంది. ఎందుకంటే పక్కన టాటా గ్రూప్ కంపెనీ వాళ్ళు కట్టినటువంటి టాటా కన్సల్టెన్సీ ట్రైనింగ్ సెంటర్ ఉపయోగంలోకి రావాలంటే విద్యార్థులు ఇక్కడే ఉంటే, రెండు పక్క పక్కనే ఉంటే, అడ్వాన్స్ టెక్నాలజీతో నేర్చుకుంటే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి రాజకీయాలు, జెండాలు, ఎజెండాలు పక్కన పెట్టి దయచేసి వెంటనే ఈ ఐటీఐని పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర సాంకేతిక మరియు జిల్లా కలెక్టర్ గారిని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఏడు సంవత్సరాలుగా ఈ ఐటీఐని ఇట్లే నానబెట్టినటువంటి కాంట్రాక్టర్ మీద చట్ట ప్రకారం తగు చర్యలు తీసుకొని ఆయనకి ఇచ్చినటువంటి పని పూర్తి అయిందా కాలేదా, పేమెంట్ ఎంత జరిగింది చూసి ఆయన మీద చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి చర్య తీసుకోవాలని స్థానిక పార్లమెంట్ సభ్యుడిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ లైవ్ యాప్.